Lemon నిమ్మకాయ వలన లాభాలు చాలా ఉన్నాయి. ఆరోగ్యపరంగా, అందం పరంగా, ఇంకా వంటల్లోనూ ఇది చాలా ఉపయోగపడుతుంది. ఆరోగ్యానికి లాభాలు: విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. నిమ్మకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జీర్ణశక్తి మెరుగవుతుంది. నిమ్మరసం తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. తక్కువ క్యాలరీలు, బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. ఉదయం లేచిన తరువాత గోరువెచ్చటి నీటిలో నిమ్మరసం కలిపి తాగితే కొవ్వు కరిగించడంలో సహాయపడుతుంది. డీటాక్స్ చేసే శక్తి, శరీరంలోని టాక్సిన్స్ను బయటకు పంపించడంలో నిమ్మరసం సహకరిస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది. నిమ్మలో పొటాషియం ఉండటం వల్ల ఇది రక్తపోటు నియంత్రణకు సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. నిమ్మరసాన్ని చర్మానికి వాడటం వల్ల మొటిమలు, చర్మ మచ్చలు తగ్గిపోతాయి. అందం పరంగా లాభాలు: చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. నిత్యం నిమ్మరసాన్ని తాగడం లేదా ముఖానికి పెట్టడం వల్ల చర్మం మెరిసిపోతుంది. జుట్టుకు ఆరోగ్యం: తలకి నిమ్మరసం వేసి కొద్దిసేపు వదిలి కడిగితే చుండ్రు కూడా తగ్గుతుంది. వంటలలో ఉపయోగాలు: రుచిని పెంచుతుంది. నిమ్మరసం భోజనానికి రుచి చేకూరుస్తుంది. ఫుడ్ ప్రిజర్వేషన్: కొన్ని పదార్థాలను ఎక్కువ రోజులు నిల్వ ఉంచేందుకు నిమ్మరసం వాడుతారు. ఇంటి చక్కదిద్దడంలో నాచును తొలగించడానికి నిమ్మరసాన్ని బేకింగ్ సోడాతో కలిపి ఇంట్లో క్లీనింగ్ కోసం వాడవచ్చు. ఇవన్నీ సహజమైన ఉపయోగాలు. అయితే అధికంగా వాడితే పళ్ళ మీద కానీ, కడుపులో ఆమ్ల స్థాయి మీద కానీ ప్రభావం పడవచ్చు. మితంగా వాడటం ఉత్తమం.
Please like, share, comment and subscribe our channel.